Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కావ్యని చూసిన అప్పు, ఏంటక్కా ఎందుకు అలా ఏడుస్తున్నావు? నీ జీవితాన్ని నాశనం చేసిన దాని గురించి నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు నీ మీద కోపం వస్తుంది అని అంటుంటే అప్పు, అది నా జీవితాన్ని నాశనం చేసింది, కానీ ఆ నిజాన్ని దాని నోటితో చెప్తేనే కదే మా ఇంట్లో అందరికీ తెలిసేది. కానీ అది ఏమీ చెప్పకుండా చావు బతుకుల మధ్యలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు మా అత్తగారు ఆ దొంగ మాయకిచ్చి మా ఆయన్ని పెళ్లి జరిపించడం కోసం ముహూర్తాన్ని పెట్టించారు. రేపు ఉదయమే పెళ్లి. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అయితే ఇక అప్పుతో చెప్తూ తెగ కుమిలిపోతుంది. అప్పు ఏమీ చెయ్యలేక అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో డాక్టర్ చెకప్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన కావ్యకి ఇంకాస్త బాధ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే డాక్టర్ తను ఇరవై నాలుగు గంటలు గడవందే తను సిచ్యువేషన్ ఏంటి అన్నది చెప్పలేము. తను కొంచెం తన పరిస్థితి కాస్త క్రిటికల్గానే ఉంది. మేం చేయవలసింది చేశాం, ఇక ఆ దేవుడే అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఆ మాటలకి కావ్య, డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఎలా అయినా సరే తను ఈరోజు ఈరోజు కళ్ళు తెరిచేలా చూడండి డాక్టర్ అని చెప్పడంతో, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు, మే మేం చేయగలసినవన్నీ చేసేసాము, ఇక ఆ దేవుడి దిక్కు, అది మీ అదృష్టం అని అనుకుంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కావ్య అద్దంలో నుంచి మాయని చూస్తూ, ఏంటి ఏంటి మాయ ఇలా చేసావు, నువ్వు వచ్చి నిజం చెప్తావు, ఆ పెళ్ళి జరగదు అని అనుకున్నాను, కానీ కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి కావ్య తనలో తను చాలా కుమిలిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో రాజ్ అసలు ఈ కళావతి ఎక్కడికి వెళ్ళింది, ఏమీ చెప్పకుండా అసలు ఏం చేద్దామని అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పు అయితే, అక్క ఇక్కడ నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంట్లో ఏదైనా జరగచ్చు, నువ్వక్కడుంటే మంచిది కదా అని చెప్పి అప్పు ఇక కావ్యని ఇంటికి పంపిస్తుంది. కావ్య ఇంటికి వచ్చి చాలా బాధగా ఇక తన గదిలోకి వెళ్తుంటే కావ్యని చూసిన రాజ్, ఏమైంది కళావతికి, ఇందాకటి వరకు బాగానే ఉంది కదా, ఉన్నట్టుండి ఇంత డల్ అయిపోయింది, కళావతికి ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి రాజ్ కావ్య వెంటే వెళ్తాడు. ఇక అనామిక అయితే గదిలో కూర్చుని దర్జాగా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అనామిక దగ్గరికి వెళ్ళి, అనామిక అసలు నువ్వేం చేస్తున్నావు, ఏమైనా అర్థమవుతుందా అని అంటుంటే, అది అత్తయ్య అని చెప్పి అనామిక కొంచెం కంగారు పడుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, అంత అంత డబ్బుని నీ పుట్టింటికి పంపిస్తున్నావు, పైగా కళ్యాణ్ పెట్టిన సంతకం పెట్టిన చెక్ని ఎవ్వరికీ చెప్పకుండా దొంగతనంగా ఇవ్వాల్సిన అవసరం నీకు ఏమొచ్చింది, అసలు ఏం జరిగిందే చెప్పు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే మాయని అడుగుతుంది. మాయ భయపడుతూ సారీ అనామికని అడుగుతుంది. అనామిక భయపడుతూ, అది అత్తయ్య గారు, డాడీకి పది లక్షలు అవసరమయ్యాయి, ఎవరిని అడగాలో తెలియక కళ్యాణ్ పెట్టిన చెక్కు గుర్తొచ్చింది. ఆ చెక్ ఆ చెక్కుని నేనే రాసి వాళ్ళకిద్దామని అనుకున్నాను, తరువాత మీకే చెప్పాలనుకున్నాను. ఇంతలో ఆ స్వప్న గొడవ పెట్టేసింది అని చెప్పి ఇక అనామిక అయితే చాలా అమాయకంగా ధాన్యలక్ష్మిని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో స్వప్న అక్కడికి వచ్చి క్లాప్స్ కొడుతూ, బావుంది, అత్తకు తగ్గ కోడలు, కోడల్ని కాపాడిన ఒక ఉత్తమ అత్త అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని అంటుంటే, ఏయ్ స్వప్న, నిది మా ఫ్యామిలీ విషయం, ఇందులో తల దూర్చడానికి నువ్వేమి దుగ్గిరాల వారింటి కోడలివి కాదు, ఈ ఇంటి ఆడపడుచువి కాదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే స్వప్నని అంటుంది. స్వప్న, నేను ఈ కుటుంబంలో మనిషిని కాకపోయినా సరే నేను ఇదే కుటుంబంలో ఉంటున్నాను. అయినా కోడల్ని కాపాడడానికి ఇంత పెద్ద అబద్ధాన్ని చెప్పారు, మీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక స్వప్న ధాన్యలక్ష్మిని అంటుంది. ధాన్యలక్ష్మి, చూడు, ఇది నా కుటుంబ సమస్య, నా కోడల్ని గౌరవ మర్యాదలు కాపాడే కాపాడవలసిన బాధ్యత నాకుంది. అయినా ఇదంతా నీకు ఎలా అర్థమవుతుందిలే, మీ అత్త కోడలు ఎప్పుడు కూడా కీచులాడుకుంటూనే ఉంటారు కదా. చూడు అనామిక, ఈ రోజు నుంచి నువ్వేం చేసినా నాకు ముందుగా చెప్పాలి, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అయితే స్వప్నతో, ఏంటి స్వప్న, ఏంటి నువ్వనుకున్నది ఏది జరగకపోయేసరికి ఒక్కసారిగా చతికిల్ల పడిపోయినట్టున్నావు, ఏంటి సడన్గా వచ్చి వీళ్ళత్తగారు దీన్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తుందని హవాకయ్యావా? ఎలాగో మీ అత్తగారు నిన్ను మీ అత్తగారిలాగా అవకాశం ఎప్పుడెప్పుడు దొరికిద్దా, ఎప్పుడెప్పుడు కోడల్ని ఇంటి నుంచి బయటకు గెంటేస్తానా అని కాదు మా అత్తగారు, చూసావు కదా అని చెప్పి ఇక ఇక అనామిక అలా అనడంతో స్వప్న, చూడు, ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకుంటే చెంప పగులుద్ది. ఇంట్లోనే దొంగతనం చేయడానికి సిగ్గులేక తిరిగి మళ్ళీ అది ఇదని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదా అని చెప్పి స్వప్న నాలుగు మాటలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే అపర్ణాదేవి అయితే ఇంట్లో అందరినీ పిలిచి పెళ్లి పనులని చెయ్యమని చెప్తుంది. ఇక ఇంట్లో ఎవ్వరు కూడా అపర్ణ మాటని వినిపించుకోకుండా చాలా చాలా చిరాకంటే చిరాగ్గా మొహం పెట్టుకుని ఇక ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఏంటి అలాగే ఉంటారా? నాకేమన్నా ఈ పెళ్ళి ఇష్టమా? నేను కూడా మీలాగే ఉంటే ఇక ఇంట్లో జరగవలసిన ఏమీ జరగవు. ఇక ఈ కుటుంబ గౌరవ మర్యాదలు రోడ్డుకెక్కుతాయి. అప్పుడు అప్పుడు అందరికీ సంతోషమేనా? రే కళ్యాణ్, ముందు ఏర్పాట్లు చూడు అని చెప్పడంతో పెద్దమ్మ, నిజంగానే నువ్వు వదినకి అన్నయ్యకి ఇంకొకసారి పెళ్లి చేస్తే సంతోషంగా సంతోషంగా ఇవన్నీ చేస్తానేమో, కానీ ఎవరికో ఇచ్చి అన్నయ్యని పెళ్లి చేస్తుంటే చూస్తూ ఆ పెళ్లి ఏర్పాట్లని నా చేతుల మీద నేను చెయ్యలేను, అంత పాపాన్ని నేను ఒడిగట్టుకోలేను అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రకాశం వైపు చూస్తే వదిన, కళ్యాణ్ చిన్నవాడు, వాడు సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. కానీ నేను మీరంటే గౌరవ గౌరవంతో ఉన్నవాడిని, మీకు నేను సమాధానం చెప్పలేను, మీరే అర్థం చేసుకోవాలి అని చెప్పి ప్రకాశం కూడా వెళ్ళిపోవడంతో ఇక సుభాష్ వైపు చూస్తుంది. సుభాష్, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, నువ్వు కావ్యని రాజ్ని విడదీస్తున్నావు, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడడంతో ఆ మాటలకి అపర్ణాదేవి, చూడండి నేను ఎవరిని విడతీయటం లేదు, తనకి ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి జరుగుతుంది, తనే కదా ఆ కాగితాల మీద సంతకాలు పెట్టింది, ఇంకా ఇంకా నన్నే ఎందుకని అలా మాట్లాడుతున్నారు? అయినా ఇక్కడ మీ కొడుకు ఏమీ ఉత్తముడు కాదు, తప్పు చేసి ఒక బిడ్డని తీసుకొచ్చాడు, అది నలుగురికి తెలియకముందే గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని కాపాడాలని చూస్తున్నాను. కానీ కానీ మీరు నేనేదో తప్పు చేసినట్టు నన్నేంటి ఇలా వేలెత్తి చూపిస్తున్నారు అని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్ మీద అరుస్తుంది. సుభాష్ తట్టుకోలేక నిజాన్ని చెప్పేయాలి అన్నంత కోపంతో ఇక మాట్లాడుతుంటే ఇంతలో రుద్రాణి, అన్నయ్య వదిన గురించి నీకు తెలిసిందే కదా, వదిన ఏదన్నా అనుకుంటే అది చేసే తీరుతుంది, వదిన నాకు చెప్పండి ఏం చేయాలో అంత చకచకా చేసేస్తాను అని అనడంతో పక్క నుంచి స్వప్న, ఇదేంటి ఏంటి విచిత్రం, అసలు ఇంట్లో ఎలా గొడవలవుతాయా, ఎలా ఒకరికొకరు కొట్లాట పెడతారా అని ఎదురు చూసే నువ్వు ఈ పెళ్లి పనులు చకచకా చేసేస్తావా, దగ్గరుండి ఈ పెళ్లి నువ్వు జరిపిస్తావా, నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది, కొంపతీసి ఆ మాయ నీవు పెట్టిన మనిషి కాదు కదా అని చెప్పి స్వప్న అయితే కావాలని ఇక డౌట్ని క్రియేట్ చేస్తుంది. అమ్మో నా కోడలు నా కొంప ముంచేలా ఉంది, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి అయితే, అవును ఇంట్లో ఎవ్వరూ ఏది చెయ్యకపోతే నిజంగానే వదిన అన్నట్టు ఈ కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలిసిపోతాయి, అందుకే నలుగురికి ఈ నిజం తెలియకముందే గుట్టు చప్పుడు కాకుండా ఈ పెళ్లి జరగాలని వదినకి ఏదో ఉడత భక్తిగా కాస్త సహాయం చేస్తా అన్నాను, అంత మాత్రానికి ఇంత పెద్ద పెద్ద డౌట్స్ని నా మీద క్రియేట్ చేస్తున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే స్వప్నతో అంటుంది. స్వప్న, ఏమో నువ్వు మీద నాకు అస్సలు నమ్మకం లేదు అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి అయితే, రుద్రాణి ముందు ఆ మాయని పెళ్లి కూతురుగా సిద్ధం చెయ్యి అని చెప్పడంతో అలాగే వదిన చిటికలో తనని రెడీ చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇక రుద్రాణి లోపలికి వెళ్తుంది. రాహుల్ పెళ్లి ఏర్పాట్లది నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పడంతో అయ్యో అదెంత పని అత్త, ఇప్పుడే ఇప్పుడే మొత్తం అన్ని ఏర్పాట్లని చూసుకుంటాను అని చెప్పి ఇక రాహుల్ చెప్తాడు. సుభాష్ అయితే అపర్ణ, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా తప్పు, నిజం తెలిసిన రోజు నువ్వు చాలా కుమిలిపోవాల్సి ఉంటుంది అని చెప్పడంతో దానికి అపర్ణ, చూడండి నేనెప్పటికీ తప్పు చెయ్యను, నేను కరెక్టే చేస్తున్నాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెడుతున్నాను, అలాగని కావ్య జీవితాన్ని కూడా నేనేమీ పాడు చేయలేదు. వాడు ఏనాడు కూడా కావ్య మోహం చూసిందే లేదు, అసలు కావ్యతో వాడు సంతోషంగా ఉన్నదే లేదు. ఇప్పుడు ఇక అపర్ణ మాటలకి సుభాష్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా రాజు వైపు చూస్తాడు. ఏంట్రా ఇది, నిన్ను కావ్యని విడతీయటం నాకు ఇష్టం లేదు, ఇప్పుడే నేను మీ అమ్మకి నిజం చెప్పేస్తాను అని చెప్పి తన కళ్ళతో సైగ చేస్తుంటాడు. రాజ్, వద్దు డాడీ వద్దు, నాకు కళావతి మీద నమ్మకం ఉంది, కళావతి ఖచ్చితంగా ఈ పెళ్లి ఆపుతానని నాకు మాటిచ్చింది, తను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటుంది అని చెప్పి రాజ్ అయితే ఇక సుభాష్తో అంటుంటాడు. ఇంతలో కావ్య రాజ్ని ఏవండి రండి అని చెప్పి ఇక ఒక దగ్గర కూర్చోపెడుతుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ, కళావతి నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడగడంతో, ఏంటండి ఏంటండి అది అని ఇక కావ్య అడుగుతుంది. కావ్య అడగడంతో రాజ్, చూడు కళావతి, నిన్ను నిన్నటి వరకు చూసిన ప్రతిసారి ఈ పెళ్ళి ఎలాగోకలాగా ఆపుతావని గట్టి నమ్మకం ఉండేది, కానీ నిన్న సాయంత్రం నుంచి నిన్ను చూస్తుంటే ఈ పెళ్ళి జరుగుతుందేమోనని భయంగా ఉంది. నిజంగానే ఈ పెళ్ళి నువ్వు ఆపుతావు కదా అని అడగడంతో ఆ మాటలకి కావ్య ఇంకాస్త నిరుత్సాహపడుతుంది. తనలో తను కుమిలిపోతుంది. ఇక రాజుని హక్ చేసుకుంటుంది. రాజుకి ఏమీ అర్థం కాదు. కళావతి ఏమైంది కళావతి, ఎందుకు ఎందుకు అంతలాగా బాధపడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక కావ్య అయితే జరిగిందంతా కూడా రాజ్కి చెప్తుంది. ఒక్కసారిగా రాజ్, ఏం మాట్లాడుతున్నావు, మాయ దొరికిందా, మాయ మాయకి యాక్సిడెంట్ అయిందా, అసలు అసలు మాయ ఎక్కడ ఉంది, ఇప్పుడు మాయకి ఎలా ఉంది అని చెప్పి రాజ్ కంగారు పడుతూ కావ్యని అడుగుతాడు. ఇక కావ్య జరిగిందంతా కూడా రాజ్కి చెప్పడంతో అయిపోయింది, అంతా అయిపోయింది. ఎన్ని రోజులు ఎన్ని రోజులు నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది. నేను తీసుకొచ్చిన బిడ్డకి తల్లి తను కానే కాదు, అసలు ఆ బిడ్డ ఆ బిడ్డ డాడీకి పుట్టిన బిడ్డే కాదు అని చెప్పి రాజ్ నిజాన్ని బయటపెట్టడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, ఎన్ని రోజులు ఆ బిడ్డకి తండ్రి మావయ్య గారిని మీరే చెప్పారు కదా, కానీ కానీ ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి మావయ్య గారు కాదంటున్నారు, అంటే ఆ బిడ్డ అని అంటుంటే, ఏయ్ నువ్వు అనుమానపడుతున్నట్టు ఆ బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదు. అసలు ఆ బిడ్డ ఈ దుగ్గిరాల వారింటికి ఏమీ కాడు అని చెప్పి రాజ్ నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక రాజ్ వైపు చూస్తుంటే, అవును అవును కళావతి, అసలు ఆ బిడ్డ మాయకి ఏ విధమైన సంబంధం లేదు. అలాగే ఆ బిడ్డకి ఈ కుటుంబానికి కూడా ఎటువంటి సంబంధం లేదు. అసలు ఆ బిడ్డ ఆ బిడ్డ ఎవరండి? ఎందుకు ఎందుకు ఆ బిడ్డని తీసుకొచ్చి మీ బిడ్డగా పరిచయం చేశారు? మరి మావయ్య గారు నా బిడ్డ అని ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక సుభాష్ అయితే, ఆ బిడ్డ ఆ బిడ్డ మా మా అత్త కూతురు రేఖ ఉంది కదా, తన బిడ్డ, తనకి పుట్టిన బిడ్డే నేను ఇంటికి దుగ్గిరాల వారసుడిగా నా కొడుకుగా తీసుకొచ్చి కుటుంబానికి పరిచయం చేసింది అని చెప్పడంతో, అసలు అసలు మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఆ బిడ్డ మావయ్య గారి బిడ్డ కానప్పుడు ఆ రోజు మావయ్య గారు ఎందుకు ఆఫీస్లో సూసైడ్ అటెంప్ట్ చేశారు అని చెప్పడంతో, చెప్తాను, అంతా చెప్తాను. ఇవి నిజం డాడీకి కూడా తెలీదు. డాడీ కూడా తప్పు చేశాను. ఆ బిడ్డని నా బిడ్డ అని డాడీ అనుకుంటున్నారు, కానీ ఆ బిడ్డకి డాడీకి ఎటువంటి సంబంధం లేదు. అది కూడా నాకు నిన్నే తెలిసింది అని చెప్పి రాజ్ చెప్పిన మాటకి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏమండి, మీరు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, ఏం జరిగింది అని అడగడంతో ఆ మాటలకి రాజ్ జరిగిందంతా కూడా కావ్యకి చెబుతుంటాడు. ఆ బిడ్డ కోసం నేను ఇంట్లో అందరికీ చాలా పెద్ద అబద్ధం చెప్పాను. డాడీ వల్ల తప్పు జరిగిందని నేను కూడా నమ్మాను. కానీ నిన్ననే మాయని కలిశాను. మాయని కలిసిన తర్వాతే నిజం మొత్తం తెలిసింది. ఆ బిడ్డ రేఖ బిడ్డ, మాయా రేఖ ప్రాణ స్నేహితులు. రేఖ పై చదువుల కోసం లండన్ వెళ్ళిపోయింది. కానీ మాయ తన ఇంటి పరిస్థితి బాగోక ఊటీలో మన బ్రాంచ్లోనే వర్క్ చేస్తుంది. అలా వర్క్ చేస్తూ అనుకోకుండా డాడీ తను చాలా క్లోజ్ అయ్యారు. ఎంత అంటే వాళ్ళిద్దరి మధ్యలో భార్యాభర్తల బంధమే లేదు. కానీ డాడీ ఏ తప్పు చెయ్యలేదు. తనతో కేవలం మాటల వల్లే దగ్గరయ్యారు. కానీ డాడీ ఆ రోజు మత్తులోకి వెళ్ళిన తర్వాత మాయ అది అవకాశంగా తీసుకొని తను డాడీకి దగ్గరయ్యానని డాడీని నమ్మించింది. కానీ మాయ ఎందుకు ఆ రోజు భయపడి డాడీకి ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోదామని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తరువాత అనుకోకుండా మాయ అన్నయ్యకి మన రేఖ దగ్గరయింది. అలాగే పెళ్లి కాకుండానే రేఖ తల్లయింది. ఆ బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డ ఆ బిడ్డకి జన్మనిచ్చిన రేఖ నిజం తెలిస్తే రుద్రాని అత్త ఎక్కడ తనని ఊరుకోదా అన్న భయంతో బిడ్డని తన తండ్రి దగ్గరే వదిలిపెట్టి మళ్ళీ దూరం అయిపోయింది. అలాగే ఆ బిడ్డకి తండ్రి అది మాయ అన్నయ్య కూడా కొన్ని అనువాంఛిత కారణాల వల్ల మరణించాడు. ఇక వీళ్ళ కుటుంబం వల్లే మా అన్నయ్య చనిపోయాడని మాయ మన కుటుంబం మీద పగ పంచుకుంది. ఆ బిడ్డని సుభాష్ వల్ల పుట్టిన బిడ్డ అని డాడీని నమ్మించింది. అలాగే నన్ను కూడా నమ్మించింది. ఆ బిడ్డని తీసుకుని నేనే ఈ కుటుంబానికి వారసత్వాన్ని ఇస్తానని తీసుకొచ్చాను. అలాగే మాయ ఏదో ఒకలాగా తను కూడా ఈ కుటుంబంలో అడుగు పెట్టాలని చూసింది. కానీ కానీ రేఖ రేఖను కలిసిన మాయ నిజాన్ని తెలుసుకొని తను ఒక్కసారిగా కృంగిపోయింది. బిడ్డను వదిలి వెళ్ళిపోవడానికి కారణం రేఖకి క్యాన్సర్ ఉంది. రేఖ ఎప్పుడు మరణిస్తుందో తెలీదు. తనని ప్రాణంగా ప్రేమించే తన అన్నయ్య మళ్ళీ ఎక్కడ దూరం అయిపోతాడేమో అని తానే తానే వీళ్ళకి దూరం అయ్యి వెళ్ళిపోయింది. ఆ నిజం తెలుసుకున్న మాయ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నా వల్ల నా వల్ల మీ కుటుంబం ఏమీ కాకూడదని నన్ను కలిసి నాకు నిజం చెప్పింది. ఈ నిజాన్ని నీతో చెప్పాలని చాలా ప్రయత్నించాను. మాయ కూడా ఈ నిజాన్ని ఇంట్లో అందరి ముందు ఒప్పుకుంటానని చెప్పింది. కానీ ఇంతలో ఈ ఇంకా రాజ్ చెప్పిన మాటలకి మరి నన్ను చూసి ఎందుకు మాయ భయపడింది, నన్ను చూసేందుకు పరిగెత్తింది అని అడగడంతో దానికి రాజ్, నిజానికి నువ్వు తనని ఏమైనా చేస్తావని భయపడి ఉండొచ్చు, ఇదంతా తనకి తెలియదు కదా, అందుకే అందుకే నిన్ను చూసి భయపడి పారిపోయింది. అయ్యో ఎంత పని జరిగింది, ఇప్పుడు ఇప్పుడు ఈ పెళ్ళి అని అంటుంటే ఆ మాటలకి రాజ్, చూడు కళావతి, ఈ రాజ్ ఇక రాజైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళి ఆగదు, జరిగి తీరుతుంది. కానీ ఆ అమ్మాయి మెడలో నేను తాళి కట్టను. ఎందుకంటే కళావతిని అన్యాయం చెయ్యలేను. కళావతిని నేను ప్రేమిస్తున్నాను, కళావతినే నా జీవితం అని చెప్పి రాజ్ ఇక కావ్యని హక్ చేసుకుంటాడు.
కావ్య కూడా ఎమోషనల్గా రాజ్ని హగ్ చేసుకుంటుంది. చూడండి, మీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ అత్తయ్య గారు ఈ పెళ్లిని చేసే తీరుతారని పట్టుదలగా కూర్చున్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని అడగడంతో, ఒసే మెంటల్, ఏం చేయాలని నన్ను అడుగుతావేంటి? ముందు ఆ కాగితాల మీద సంతకం పెట్టినప్పుడు నువ్వు ఆలోచించలేదా? ఇప్పుడే మీ అమ్మకి ఫోన్ చేయి, ఖచ్చితంగా మీ అమ్మ మాత్రమే ఈ పెళ్ళి ఆపగలదు అని చెప్పి రాజిక కావ్యకి చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారండి, మా అమ్మొస్తే ఇక్కడ మొత్తం ఆగమాగమవుతుంది, ఇక పెళ్ళి కాదు కదా ఇల్లే పీకి పందరేస్తుంది అని చెప్పడంతో, అందుకే కదా, అందుకే మీ అమ్మని ఫోన్ చేయమని చెప్తున్నాను. ముందు మీ అమ్మకి ఫోన్ చేయి, జరిగిందంతా చెప్పు, అలాగే నాకు అన్యాయం జరుగుతుందని మీ అమ్మ దగ్గర బోరుమని ఏడు అని చెప్పడంతో ఇంతలో కనకం ఆల్రెడీ ఇంట్లో గట్టి గట్టిగా అరుస్తూ వినిపిస్తుంది. ఇదేంటి, మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పమంటే మీ అమ్మ వాయిస్ ఇక్కడ వినిపిస్తుంది అని చెప్పి రాజ్ అలాగే కావ్య బయటికి వచ్చి చూస్తారు. ఇక కనకమైతే అపర్ణ వైపు చూస్తూ, మీరు నా కూతురు బ్రతికుండగానే మీ కొడుక్కి ఇంకో పెళ్లి జరిపించడానికి ఎవరిచ్చారటి, ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని అడగడంతో దానికి అపర్ణ, నీ కూతురే రెండో పెళ్లి జరిపించమని కాగితాల మీద సంతకాలు పెట్టింది, నువ్వొచ్చి గొడవ చేసినంత మాత్రాన ఈ పెళ్లి ఆగిపోతుందనుకుంటున్నావా అని చెప్పడంతో దానికి ఇక కనకమైతే ఆగుతుంది, ఆగే తీరుతుంది. ఎందుకంటే నా కూతురు తన కుటుంబం కోసం, తన కుటుంబ గౌరవ మర్యాదల కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. అది అది తప్పని తనకి తెలియటం లేదు. కానీ చూస్తూ నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను అస్సలు తట్టుకోలేను. ఇక అపర్ణని ఒక దుమ్ము దులుపుతుంది కనకమైతే. ఇంతలో అప్పు మాయని తీసుకొస్తుంది. మాయని చూసిన కావ్య రాజులిద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. ఇక మాయతో నిజం చెప్పించి ఇంట్లో రుద్రాణిని పోలీసులకి అప్పగిస్తుంది అపర్ణ అయితే. ఇక సుభాష్ అయితే పరాయి ఆడదాంతో అంత చనువుగా ఉండడం అపర్ణ జీర్ణించుకోలేకపోతుంది. సుభాష్ని కూడా అపర్ణ దూరం చేస్తుంది. ఒక విధంగా కావ్య జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్న రు అపర్ణ మనసులో చాలా బాధపడుతుంది. కావ్యకి క్షమాపణలు చెప్తుంది. ఇక ఇంట్లో గొడవలన్నీ ఇలా ఉండగా కావ్య ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకుంటుంది. కావ్య నిర్ణయంతో దుగ్గిరాల కుటుంబం మరింత ఆశ్చర్యానికి లోనవుతుంది. అసలు కావ్య ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ గొడవ ఎటువైపుకు దారితీస్తుంది? ఇది కావ్య రాజుల జీవితంలో ఊహించని మలుపే తిరగబోతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.